Khammam rural మండలంలోని రాజీవ్ స్వగృహ ఇళ్లను పేదలకు పంచాలని సిపిఐ నేత మొహమ్మద్ సలాం డిమాండ్ చేశారు. 20 సంవత్సరాలుగా వీటిని పేదలకు పంపిణీ చేయకుండా అధికారులు నిర్లక్ష్యం వహించడం సరికాదన్నారు. మిగిలిన నిర్మాణాలను ఇప్పటికైనా పూర్తి చేసి పేదలకు ఇవ్వాలని కోరారు. కట్టిన ఇళ్లను పార్టీ నేతలు పరిశీలించారు.
ఇల్లును పేదలకు పంచాలని చెప్పి సిపిఐ డిమాండ్ చేస్తుంది. గత 10 సంవత్సరాల నుంచి సిపిఐ పార్టీ అనేక ఉద్యమాలు చేస్తూ ఈ ఏదైతే రాజగృహకల్ప ఉన్నదో అది అంతా కూడా నిరుపేదలకే ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా డబుల్ బెడ్రూమ్కి ఎంతమంది దరఖాస్తు చేసుకున్నారో వారికి కూడా దీంట్లో నింపాలని చెప్పి చెప్పడం జరిగింది. ఎప్పుడైతే తెలంగాణ ప్రభుత్వం వచ్చిందో ఆ రోజు సిపిఐ పార్టీ అధికారుల దృష్టికి తీసుకోవడం జరిగింది. అయ్యా, ఇది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు నిరుపేదలకు వాళ్ళ కలను సహకరించాలని చెప్పి వాళ్ళ కోసం, పేదల కోసం కట్టించడం జరిగింది. ఇప్పుడు 20 సంవత్సరాలు అవుతున్నాయి, ఎక్కడక్కడ కూలిపోయే పరిస్థితి వచ్చేసింది, పాడుపడిపోయినాయి. దీనికి ఏదో ఒక రకంగా ఉపయోగంలో తీసుకురావాలని చెప్పి అధికారులకు డిమాండ్ చేయడం జరిగింది. ఆ మధ్యలో కొంచెం హడావుడి చేశారు, వచ్చారు, 4 పైపులు వేశారు, వెళ్ళిపోయారు. ఇంతవరకు మళ్ళీ దీని మీద దృష్టి పెట్టే పరిస్థితి లేదు. ఎందుకైతే ఇప్పుడు 21 నుంచి గ్రామ సభలు జరుగుతున్నాయి కాబట్టి అనేక మంది పేదలు ఇళ్ల స్థలాల కోసం, ఇళ్ల కోసం దరఖాస్తు చేసుకున్నారు కాబట్టి నిరుపేదలను ఎంపిక చేసి వాళ్లకు డబుల్ బెడ్రూమ్ ఈ రాజగృహకల్పలో ఇల్లులు ఇవ్వాలని చెప్పి
రూపాయల తీసుకొచ్చేసి ఈ ఏటి పక్కన బహుళాంతస్తులు నిర్మించారు. అవి మొత్తం శిథిలావస్థ చేరింది. ఆ రోజునటువంటి రాజశేఖర రెడ్డి గారు పేదల కోసం అని చెప్పేసి రాజీవ్ స్వగృహ అని చెప్పేసి కట్టించినటువంటి ఆయన ఎప్పుడైతే మరణించారో దాని తర్వాత దీన్ని పట్టించుకున్న నాదుడు లేడు. మేము అప్పటి నుంచి కూడా సిపిఐ పార్టీగా పేదల డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాదాపు ఒక్కొక్క డివిజన్లల్లా 500 నుంచి 600 మంది లబ్ధి దరఖాస్తులు పెట్టుకొని డబుల్ బెడ్రూమ్ కోసం ఇంతవరకు కూడా ఎక్కడ కూడా ఇవ్వడం జరగలేదు. ఇప్పుడు ఈ 21 నుంచి 23వ తారీఖు జరిగే మన గ్రామ సభల్లో వాళ్ళు ఎవరైతే ఎంపిక చేస్తారో వాళ్ళందరినీ కూడా వీటిని భర్తీ చేసి చేయాల్సిందిగా సిపిఐ పార్టీ.